నమస్తే, welcome to PRTV. మేమున్నదే మీకోసం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గుంటూరులో డయేరియా ప్రభావిత ప్రాంతాల్లో టీడీపీ బృందం పర్యటన. నల్లమల ఘాట్లో రోడ్డు ప్రమాదం. దోర్నాల ఘాట్ రోడ్లో ఎదురెదురుగా వచ్చి ఢీకొన్న రెండు లారీలు. Today Medaram drone view. Krishna జిల్లా మోపిదేవిలో దారుణం. మైనర్ బాలికను గర్భవతిని చేసిన తాత. తండ్రి అయిన హీరో నిఖిల్ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన పల్లవి. గుంటూరులోని డయేరియా ప్రభావిత ప్రాంతాల్లో టీడీపీ బృందం పర్యటించి బాధితులను పరామర్శించింది. క్షేత్రస్థాయిలో నిజ నిర్ధారణకు ప్రత్యేక బృందాన్ని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నియమించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నక్కా ఆనంద్ బాబు, కన్నా లక్ష్మీనారాయణ, పత్తిపాటి పుల్లారావు, నసీర్ అహ్మద్ మృతుల కుటుంబాలను పరామర్శించారు. మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు మాట్లాడుతూ డయేరియాతో ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయన్నారు.
దాదాపు ఒక 10 రోజులు పైగా డయేరియా వ్యాధితో వాంతులు విరోచనాలు అయ్యి ప్రభుత్వ ఆసుపత్రే కాదు ప్రైవేట్ హాస్పిటల్ కూడా కిటకిటలాడుతూ ఉన్నాయి. ప్రభుత్వం నుంచి ఒక కార్పొరేషనే కాదు, ప్రభుత్వం నుంచి అధికారులు ఎవరు కూడా సక్రమంగా స్పందించిన దాఖలాలు కనిపించట్లేదు. ఎందుకంటే ఇవాళ ముందు బాధితులను ఆదుకోవాలి, స్వాంతం చేకూర్చే చర్యలు తీసుకోవాలి. అసలు తప్పు కంటామినేషను వాటర్లో ఎక్కడ జరిగిందనేది దాన్ని గుర్తించి అవి బాగు చేయడానికి ఒక యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలి. తప్పు జరగవచ్చు, 5 ఏళ్ల క్రితం జరిగింది మేము అధికారంలో ఉన్నప్పుడు. జిల్లాలో ఉన్నటువంటి మున్సిపల్ శాఖకి సంబంధించినటువంటి టోటల్ సిబ్బంది మొత్తం గుంటూరులోనే ఉన్నారు. ఆ రోజు ఇంజనీరింగ్ సిబ్బంది కానీ ప్రజారోగ్య సిబ్బంది కానీ యుద్ధ ప్రాతిపదికన లైన్లన్నీ క్లియర్ చేసాం. ఈ ప్రాంతంలోనే దాదాపు 7-8 మంది చనిపోతే తక్షణ సహాయం కింద 5 లక్షల సహాయం ప్రకటించాం. ఇలా ఏమైంది? 5 లక్షల రూపాయలు వాళ్ళకి ఎక్స్గ్రేషియా డబ్బులు ఇస్తే ఏమైంది కార్పొరేషన్కో ప్రభుత్వానికో? మంత్రి రజనీ గారు ఉంది, వచ్చింది, చూసింది, సరైన సమీక్ష లేదు, చర్యలు లేవు, అసలు పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు పై పై మెరుగులు షో చేయటం కాదు, ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రజలను ఆదుకోవాలి. ఈ అసలు విషయం ఎక్కడ జరిగింది, తప్పు ఎక్కడ జరిగింది దాన్ని గుర్తించాలి, సరి చేసుకోవాలి, విధంగా ముందుకు పోవాలి. రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి కేసులు. ఇప్పటికి 5 మరణాలు సంభవించినాయి ఇప్పటికి. ఇంకా ఎంతోమంది ఈ లెక్కలో రాకుండా రిజిస్టర్ చేసుకోకుండా చాలామంది ఉన్నారు. మీరు ఎక్స్గ్రేషియా ఇటీవల ఎందుకు వైఫల్యం చెందుతా ఉన్నారు? ఒక్కడికి ఇచ్చారు, అది కూడా మేము ఆందోళన, నజీర్ గారు మేము అందరం ఆందోళన చేస్తే శారదా కాలనీలో ఒక అమ్మాయి పద్మ అనే అమ్మాయికి 5 లక్షలు ఇచ్చినట్టున్నారు. మిగిలిన కేసులు మొత్తం కూడా వదిలేశారు.
అసలు ఈ విధంగా ఇంత నిర్లక్ష్యంగా రావడం అనేది, ప్రభుత్వం పట్టించుకోకపోవడం అనేది దుర్మార్గమైన చర్య. ఖచ్చితంగా తక్షణమే యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలి. ఈ పైప్ లైన్లు మరమ్మతులు చేయాలి. ఎక్కడెక్కడ మొత్తం జిల్లాలో కాదు రాష్ట్రంలో అవసరమైతే ఇంజనీరింగ్ సిబ్బంది అంతా కూడా ఇక్కడ పిలిపించి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలోని నల్లమల ఘాట్ రోడ్లో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రోళ్లపెంట సమీపంలో కర్నూలు గుంటూరు జాతీయ రహదారిపై ఎదురెదురుగా వస్తున్న రెండు లారీలు ఢీకొన్నాయి. దీంతో ఘాట్ రోడ్లో లారీ అడ్డంగా పడిపోవడంతో రాకపోకలు స్తంభించాయి.
హలో గురు, ఇది వచ్చేసి మన దూరం దగ్గర యాక్సిడెంట్ బండి. వాట్సాప్ కాల్ కాల్లోరా.
ఈ నెల 16 నుంచి ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలంలో మేడారంలో జరిగే చారిత్రాత్మక ద్వైవార్షిక సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం పోలీసు శాఖకు డ్రోన్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికత తోడ్పడనుంది. అదే ఏఐ సాంకేతికతో 2020లో ఎలాంటి సంఘటనలు జరగకుండా జాతరను నిర్వహించడంలో పోలీసులకు సహాయపడింది. టాలీవుడ్ లో యంగ్ హీరోగా పేరు పొందిన నిఖిల్ నటన గురించి, తన సినిమాల కంటెంట్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎప్పుడూ కూడా వైవిధ్యమైన కథాంశాలతో ప్రేక్షకులను అలరిస్తూనే ఉంటాడు. అయితే తన భార్య పల్లవి శ్రీమంతంలో తన బిడ్డకు మీ ఆశీర్వాదం కావాలంటూ ఓ పోస్ట్ పెట్టిన విషయం తెలిసిందే. తాజాగా నిఖిల్ భార్య పల్లవి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. విశాఖలో దొంగల బీభత్సం ఎక్కువైపోయింది. దొంగలు దర్జాగా చోరీలు చేసుకుంటున్నారు. తాజాగా పెందుర్తి సమీపంలోని సూర్యనగర్ కామాక్షి అపార్ట్మెంట్లో దొంగతనం జరిగింది. అర్ధరాత్రి దుండగులు అపార్ట్మెంట్లోని ఓ ఫ్లాట్ లో ప్రవేశించి బంగారం మొత్తాన్ని మూటగట్టుకున్నారు. కాగా దీనిపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు దొంగలను పట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో 12వ సచివాలయం దగ్గర ఓ వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. దీంతో అక్కడి స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే కొంతకాలంగా వారి కుటుంబంలో ఆస్తి తగాదాలు జరుగుతున్నాయని తెలిసింది. మృతుడు యోహాను ఒక వ్యక్తిని దత్తత తీసుకుని పెంచుకుంటున్నాడు. కొడుకుకి తనకి ఆస్తి కోసం వివాదం జరుగుతున్న నేపథ్యంలో ఆస్తి కోసం కొడుకు యోహాను దారుణంగా నరికి చంపినట్లు తెలుస్తోంది. విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో రాజశ్యామల యాగం నిర్వహించారు. శ్రీ లక్ష్మీ మహాయజ్ఞం పూర్ణాహుతి కార్యక్రమంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఏపీ సర్వతోముఖాభివృద్ధిని కాంక్షిస్తూ అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించారు. అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం జగన్ కు శేషవస్త్రం అందజేసి వేదాశీర్వచనాలతో స్వాగతం పలికారు స్వరూపానంద, దేవాదాయ శాఖ కొట్టు సత్యనారాయణ, వేద పండితులు.
హలో. హలో.
అటువైపు మేము ఇటువైపు అట్టండి.
ప్రజయాధనేన త్యాగేనైకే అమృతత్వమానశుః పరేణ నాకన్నిహితం గుహాయాం విభ్రాజతే తద్యతయో విశంతి. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాః సన్యాస యోగాద్యతయ శుద్ధ సత్వా తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే. నక్రం విపాపం పరమేశ్వభూతం యత్పుండరీకం పురమధ్య సంగస్థం తత్రాపి
దహ్రం తత్రాపి ఓం మమాగ్నే వర్చో విహవేశ్వస్తు వయం ద్వేంధానాస్తనువం భుషేమ.
తనువం పుషేమా.
యన్నమంతాం ప్రతిశస్యతస్రస్త్వయాధ్యక్షేణ పృతనాజయేమ.
దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
సానో మంద్రేశమూర్జందుహానాథే నిర్వాకస్మానుపసుష్టుతయిదు
యాః ఫలనీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః.
బృహస్పతి ప్రసోదాస్తానో ముంజన్వగోహసః.
ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం
యస్మాత్ తస్మాచ్చమం మే స్యాదృశాంతిం ప్రయచ్చ మే.
ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. ఫలం మనోరథ ఫల సిద్ధిరస్తు. నమో మహద్భ్యో నమో అర్భకేభ్యో నమో యువద్భ్యో నమ ఆశనేభ్యః
యజామదేవామయుశక్నవామవాద్యాయశస్యం సమావృక్షిదేవాః.
నమః. ఓం అపవిత్ర.
విజయవాడ చిలకలూరిపేట పట్టణంలో విద్యుత్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. రూరల్ ఏఈ 55,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకోవడం జరిగింది. కాగా ఏసీబీ అధికారులు రైడ్ పై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇవి ఇవాళ bulletin updates. Keep watching PRTV.